అవును.
చేసుకున్న తర్వాత ఆయన్ని వదిలేసి చేసుకోలేదా?
హ్మ్.
ఇప్పుడు అనిల్కి వేరే పెళ్ళి అయ్యిందా లేదా?
అదే. హ్మ్.
అది వ్యక్తిగత జీవితమే, కానీ బయటికి ఎవరు చర్చించలేదు కదా.
అవును. అది అది మనకు అవును.
అట్లాగే వివేకానంద రెడ్డి రెండో పెళ్లి చేసుకున్నది కూడా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారమే.
అంతే. హ్మ్.
అందుకనినే ఆ ఇష్యూస్ ఎప్పుడు బయట పెట్టల, బయటికి రాల.
హ్మ్. అవును. హ్మ్.
అది రాకూడదనుకోవడం వల్లనే అసలు ఇంత గొడవ వచ్చింది.
అది. హ్మ్. కుటుంబ పరువు రోడ్డు మీద ఏసుకోవడం ఎందుకు?
కుటుంబ పరువు రోడ్ల మీదకి రాకూడదని వేసుకోవడం.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇందులో విచిత్రం ఏంటంటే భాస్కర్ రెడ్డి, వివేకానంద రెడ్డి కూడా బంధువులే కదా.
అంతే గదా! హ్మ్.
ఇప్పుడు ఈ గంగిరెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఈ దస్తగిరి వీళ్ళు కేవలం వివేకానంద రెడ్డి దగ్గర తెలిసిన వాళ్ళేనా, లేదా భాస్కర్ రెడ్డి మనుషులా?
హ్మ్. హ్మ్. అనుచ హ్మ్.
కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కుటుంబాలకి తెలిసిన ఘటాలే.
అంతే. హ్మ్.
మర్డర్ చేసిన వాళ్ళు చేయించిన ఎర్రగంగిరెడ్డి, ఆ పైన చేయించింది అవినాష్ అయినా లేకపోతే సునీత అయినా ఎవరైనా సరే అందరూ ఒకటే సర్కిల్.
హ్మ్. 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 ఎవరైనా. హ్మ్. వైఎస్ కుటుంబ సన్నిహితులు అనుకోవాలి. అంటే మర్డర్ జరక్క ముందు వరకు.
అది జరిగిన తర్వాత కూడా అందరూ ఒకటే గ్రూపు, అందరూ ఒకటే గ్రూప్.
హ్మ్. హ్మ్. ఆ! జరిగిన తర్వాత ఇంకా వాళ్ళు శత్రువులయిపోయారు గదా! అదే. హ్మ్. హ్మ్. గ్రూపు.
అందుకనినే అదేదో మనకి దొంగ పోలీసు ఆడేటప్పుడు ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ సాంబార్ బుడ్డి అంటారు చూడండి, అట్లా అందరూ సైలెంట్ అయిపోయారు.
హ్మ్. గప్‌చుప్. హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
అక్కడ లోపల చంద్రబాబు నాయుడు పవర్లో ఉండి దాని వెనకాల ఉన్న సూక్ష్మ